నమస్కారం, శ్రీమాత్రే నమః. Welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి. మనతో పాటు ఉన్నారు పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
శ్రీమాత్రే నమః. అమ్మ, చనిపోయిన వారి వస్తువులు ఇంట్లో ఉండటం కానీ, లేకపోతే వారి ఫోటోలు సాధారణంగా చూస్తూ ఉంటాం పూజా మందిరంలో దేవుడి ఫోటోలు అన్నీ ఉంటాయి. అలాగే మధ్యలో వారి తండ్రి గారిదో, వారి తాతగారిదో, తల్లిదో, అన్న, సో ఎవరైనా సరే చనిపోయిన వాళ్ళ వారి ఫోటో కూడా పెట్టి పూజ చేస్తూ ఉంటారు.
అవును.
అయితే ఈ మధ్య ఏం చెప్తున్నారంటే, అలా దేవుడి ఫోటోలతో పాటు ఇలా మీ కుటుంబ సభ్యుల ఫోటోలు ఎవరైతే గతించారో వారివి పెట్టకూడదు అని చెప్పటం అనేది చూశాను. ఇది నిజమా? ఒకవేళ పెడితే ఏం జరుగుతుంది? ఎందుకు పెట్టకూడదు? వివరించండి.
యాదేవి సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. స్మృతి గుర్తు. ఇదివరకు ఏవి ఫోటోలు ఉండేవి కాదు కదమ్మా. ఛాయాచిత్రాలు పూర్వకాలంలో లేవు.
లేవు.
ఏదో భద్రపరచుకోవడానికి ఏదో పెయింట్ లాగా వేయించుకుని కూడా భద్రపరచుకునేవారు. ముందు అసలు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదో చెప్తాం.
ఫస్ట్
ఖచ్చితంగా పెట్టుకోండి, అదే నిస్సందేహంగా.
పెట్టుకోవచ్చు
ఎవరు చెప్పారమ్మా పెట్టుకోవద్దని?
పూజ మందిరంలో.
పూజా మందిరంలో పెట్టుకోవద్దు, ఇంట్లో కూడా పెట్టుకోవద్దని కొంతమంది నా ఇంట్లో పెట్టుకోకూడదు కదమ్మా అని అడుగుతూ ఉంటారు నన్ను వచ్చి. చాలా తప్పమ్మా. దక్షిణం గోడ కానించి ఉత్తరం చూసేలాగా పెట్టుకోవాలి. దక్షిణ యమస్థానం, యమస్థానం కాబట్టి ఆల్రెడీ ఆ స్థానానికి వెళ్ళిపోయారు వాళ్ళు. దక్షిణం పితృదేవతల స్థానం కాబట్టి వెళ్ళిపోయారు. అందుకని ఆ గోడకి పెట్టుకుని ఉత్తరముఖం చూస్తూ ఉంటారు వాళ్ళు. చక్కగా పెట్టుకోండి. వాళ్ళకి ఏమీ రోజు షోడశోపచార పూజలు, పంచోపచార పూజలు అవసరం లేదు కదా. ఓ నమస్కారం, ఓ నమస్కారం పెట్టుకోండి చాలు.
చేసుకుంటాం అంతే.
ఇంకెలాగ వాళ్ళ తిథి వచ్చినప్పుడు ఎలాగ బొట్టు పెడతారు, దండేస్తారు, అదంతా వేరే. ఫోటో పెట్టుకోవడంలో ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ పూజ గదిలో మాత్రం పెట్టకూడదు. అది దేవతాస్థానము. పితృదేవతల్ని, పితృదేవతలు కానీ వీరు కూడా పితృదేవతలు, వారు దేవతలు. ఆ దేవతల మధ్యలో పితృదేవతలు అవసరం లేదు. చక్కగా బయట పెట్టుకోండి, రోజు నమస్కారం చేసుకోండి. పెట్టుకోవడం అనేది అవసరం. ఎందుకంటే మీ పిల్లలకి వీరు మా నాన్నగారు అని ఇప్పుడు నా మనవలు ఉన్నారమ్మా, నా మనవలకి మా నాన్నగారు లేరు. చూపించాలంటే ఎలా చూపించాలి? ఫోటోలోనే కదా.
ఫోటో.
మన పూర్వీకుల గురించి వాళ్ళకి తెలియాలా వద్దా?
అవును.
అంతే. అందుకని ఖచ్చితంగా ఫోటో పెట్టుకోండి. వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఆ పిల్లలకి అవగాహన రావాలి. మీరు ఎప్పుడైతే మీ తండ్రి గారి ఫోటోకి నమస్కారం చేసుకుంటారో మీ పిల్లలు వాళ్ళ నాన్నకి నమస్కారం చేయడం నేర్చుకుంటారు. ప్రతిరోజు నమస్కారం చేసుకోండి. ఇందాక అదే చెప్పాను, పితృదోషాలు ఎలా పోవాలి. ప్రతిరోజు నమస్కారం చేసుకోండి, చాలా సంతోషపడతారు తల్లిదండ్రులు. చూడండి, తల్లిదండ్రులు దండం పెట్టినారు, ఈ వంగక నాన్న రోజు ఏం పెడతావు అంటారు తల్లులు.
<laughs> అవును.
అంటే వాళ్ళ ప్రేమ అలాంటిదో, నమస్కారం పెడితే కరిగిపోతారు. నేను ఫోటోలు ఖచ్చితంగా పెట్టుకోవచ్చు నిస్సందేహంగా.
ఇక ఇంకా ఉన్నాయమ్మా, మీరు ఫోటోలు అడిగారు. వస్త్రాలు
చాలా వరకు ఇవే సందేహాలు. వాళ్ళు వాడిన వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మళ్ళీ వాడొచ్చా? అందులో వస్త్రాలు. సరే చెప్పండి వస్త్రాల గురించి.
నిస్సందేహంగా వాడుకోండి. మీకు చాలా బట్టలు ఉన్నాయి, చక్కగా దానం చేయండి. అంతే తప్ప మంచి ఉంచేసుకుని అక్కర్లేనివి దానం చేయడం కాదు. పట్టు చీరలు ఇప్పుడు తల్లిగారు లేరనుకుందాం, బంగారం వాడుకుంటారు, బంగారం పనికొస్తుందా?
<chuckles>
తిన్న కంచాలున్న వస్త్రాలు పనికిరావా? ఇదే న్యాయం అండి. అందుకని అలా కాకుండా మంచివి కూడా మీ దగ్గర ఉంటే మంచివి కూడా దానం చేయండి, ఆవిడకి ఇంకా హ్యాపీ. అందుకని మీరు వాడుకోగలిగితే వాడుకోండి, లేదా చక్కగా దానం చేసేయండి. వాడకూడదు ఇలాంటివి ఏమీ లేదమ్మా, అలాంటివి ఏమీ నేను మా ఇంట్లో ఎక్కడ నేను చూడలేదు. మా అమ్మమ్మ గారు చనిపోయారు, ఆవిడ 100 సంవత్సరాలు బతికి చనిపోయారు. ఆవిడ వస్త్రాలు మేము గుర్తుగా అందరి మనవరాళ్ళని తీసుకున్నాం.
ఓ.
అంటే చెప్తున్నాను మీకు. ఇంకా చెప్పనమ్మా, చంటి పిల్లలకు ఉయ్యాలు వేస్తారు తెలుసు కదా, ఆ పెద్దవాళ్ళు పట్టు చీరలే వేసేవారు పూర్వం, అమ్మమ్మలవి నానమ్మలవి. అట్లా దాచుకోండి చక్కగా, మీ ఇలా వేసుకుంటే వాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా దొరుకుతుంది కదమ్మా, ఉంటుంది కదా.
ఉంటుంది ఖచ్చితంగా.
అందుకని మీ దగ్గర ఉంటే దానం ఇచ్చేయండి, పట్టు కూడా దానం ఇచ్చేయండి. లేదా చిరిగిపోయినవి ఎందుకు పనికిరానివి మాత్రం ఎప్పుడూ దానం ఇవ్వకూడదండి. అలాంటి దానాలు అసలు మంచివి కూడా కాదు.
ఓ.
ఇస్తే కట్టుకునేవి ఇవ్వండి, లేకపోతే మానేయండి. అవి కూడా మీరే ఉంచుకోండి, ఆ చింకులు కూడా. గట్టి వస్తువులు ఎప్పుడు దానం ఇవ్వాలి. ఎందుకంటే మీరు దానం ఇచ్చిన తర్వాత వాళ్ళు ఉపయోగించుకోవాలి కదా, అది ఇంపార్టెంట్.
మంచిగా ఉన్నవి. నిజం, ఉపయోగపడాలి కదా.
దానం ఎందుకు ఇస్తున్నాం? మీరు ఇచ్చింది వాళ్ళు పుచ్చుకుని ఉపయోగించుకోవాలి. అందుకే బ్రాహ్మణులకు స్వయం పాకం ఇచ్చినా కూడా సమృద్ధిగా ఇవ్వండి. ఇన్ని బియ్యం, ఇన్ని పెసరపప్పు, ఇంటి నూనె, ఏంటమ్మా ఇదంతా?
అవసరమైనవేవో అవి ఇవ్వాలి.
1 కేజీ ప్యాకెట్ కొనియండి, ఏమైపోతుంది? ఏం కాదు. అందుకని అంతే, చేతి నిండా దానం చేయండి అమ్మా.
ఒక్కసారికి ఎప్పుడో ఒకసారే కదా చేసేది కూడా ఇవన్నీ.
చేతులు ఉన్నది ఎందుకు? ఒక్కొక్క ఆభరణాలు ఏంటి తెలుసా? మనం అనుకుంటాం చేతికి బంగారు గాజులు, మెడలో ఏమో హారాలు, కాదు కదా. నోటికి వాక్కు ఆభరణం, కంటికి చూపు ఆభరణం, చెవులకి వినడం ఆభరణం.
అదే అసలైన ఆభరణం.
ఇవి కాదు, మంచి వినడం ఆభరణం. చేతులకి ఏంటో తెలుసా ఆభరణం? దానం ఆభరణం.
<chuckles>
నేను దానం చేయండి, నిస్సందేహంగా చేయండి, ఎలాంటి అనుమానాలు అక్కర్లేదు. ఫోటోలు ఖచ్చితంగా పెట్టుకోవచ్చు, దానికి ఏమి నిత్య ధూప దీపారాధనలు అవసరం లేదు. ఫోటో పెట్టుకుని మీ పిల్లలకి చెప్పండి, వీళ్ళు మీ అమ్మమ్మనో మీ తాతనో లేకపోతే మీ నానమ్మనో ఏదో ఒకటి ఆ ఫోటో పెట్టుకోండి. ఊళ్ళో అందరికీ పెట్టుకోవాల్సిన పని లేదండి. పూర్వీకులు అందరూ పోయినారండి, మరి ఇల్లంతా ఫోటోలు చేసుకోవాలా అని అడిగారు అనుకోండి, వాళ్ళందరివి ఒక ఫోటోలో చేర్చి చిన్న ఫోటో కట్టించుకోండి. తల్లిది తండ్రిది ముఖ్యమండి, అమ్మా నాన్నల ఫోటోలు ముఖ్యం.
అన్నీ కలిపి.
ఇక మీ పెద్ద తాతలు, చిన్న తాతలు, మీ తాతలు అందరినీ ఫోటోలో చేర్చి ఇంత ఫోటో చేర్చుకోండి. ఇంత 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 అవుతాయి వస్తున్నాయిగా ఇప్పుడు అని ఏదో అంటారమ్మా, కొలాజ్
<chuckles> అవును.
<laughs> అవును.
ఆ కొలాజ్ చేసి పెట్టుకోండి చాలు. దక్షిణం గోడ కానుకునేలాగా చనిపోయిన వారి ఫోటోలు ఉండాలి ఎప్పుడూ కూడా, ఉత్తరం వైపున ఉండకూడదు, అది నియమం.
ఉత్తరం ఉండొద్దు.
తప్పకుండా పెట్టుకోవచ్చు నిస్సందేహంగా.
దేవుడి ముందు ఖచ్చితంగా పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక కొబ్బరికాయ కొడతాం. పొరపాటున కొబ్బరికాయ గనక కుళ్ళిపోతే ఇక అంతే, అశుభం, ఏదో జరగబోతుందని ఒక భయం వెంటాడుతూనే ఉంటుంది. కొబ్బరికాయ కొట్టానండి అది కుళ్ళిపోయింది, ఇదేమైనా అనర్థమా అని అందరినీ అడుగుతూ ఉంటారు కనపడిన వాళ్ళందరినీ. అలాగే దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది ఎక్కడైనా సరే, చాలా చోట్ల. నిజంగానే కొబ్బరికాయ కుళ్ళిపోతే అది అశుభమా?
యాదేవి సర్వభూతేషు భ్రాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అందరికీ సమాధానం దొరికిందని అనుకుంటున్నాను.
భ్రాంతేనా?
ఎందుకంటే అమ్మా, పూర్వం కొబ్బరికాయలు కావాలంటే పెరట్లోకి వెళ్ళి తీయించుకొని వాడుకునేవారు కాబట్టి కుళ్ళేవి కాదు. ఇప్పుడు ఎక్కడి నుంచో ప్రయాణం చేసి వస్తున్నాయి, కొబ్బరికాయ ఎక్కువ కాలం నిలవ ఉండదు, కుళ్ళిపోక ఏమవుతుంది? కుళ్ళిపోయినంత మాత్రాన అశుభం ఏం కాదు, అది ప్రకృతి పరంగా జరిగింది, దాని పని అయిపోయింది, తీసి పక్క పడేసి ఇంకోటి కొట్టుకోండి. ఇలా ప్రతిదానికి భయపడుతూ ఉంటే ఇక బతకలేము. అందుకే భక్తి స్థానంలో భయం తీసి అవతల పడేయండి, అప్పుడే దేవుణ్ణి చూడగలం. వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో, అదేమవుతుందో ఇదేమవుతుందో, ఆడవాళ్ళు చేయొచ్చా చేయకూడదా, కొబ్బరికాయ పువ్వు వచ్చింది కుళ్ళిపోయింది దీపం పడి ఎబ్బబ్బబ్బబ్బబ్బా, ఇక దీంట్లోనే ఉండిపోదాం. ఈ అంటే ఒక సాలిడ్ లాగా మధ్యలో ఉండి ఆ స్పైడర్ తయారు చేసుకుంటూ ఉంటామా మనం? అట్లా ఉండద్దమ్మా. నిజమైన భక్తి తెలుసుకోవాలి అంటే ముందు భయాన్ని తీసి పక్కకు పడేయండి. ఆ భయం అనే వస్తువే మీ దగ్గర ఉంచుకోకండి. అసలు ఆ భావన, ఆ భయం అనేదే, ఆ భావనే వద్దు. భగవంతుడు ఎవరినీ శిక్షించడు. ఇలా శిక్షించేలా ఉంటే వెంటనే ఆయన భగవంతుడు ఎందుకు అవుతాడండి? దుర్గుణాలన్నిటినీ వదిలేశాడు కాబట్టి ఆయన భగవంతుడయ్యాడు. ఇది ముందు గ్రహించండి. భగవత్ తత్వానికి ఒక విశేషమైనటువంటి గుణం ఉంది. ఎందుకంటే సత్వరజస్తమో గుణములకు అతీతమైన వాడు. ఈ అతీతమైన వాడు ఎందుకు కోప్పడతాడు? కోపాన్ని వదిలేశాడు కాబట్టి. ఎలా ఉంటాడు? ఎప్పుడు కూడా చిరుమందహాసంతో ఉంటాడు. ఆయనకేం కోపం రాదమ్మా. మనం అనుకుంటాం ఆయన కోపం వచ్చిందని, మనం ఆపాదిస్తూ ఉంటాం ఆయనకి.
కోపం రాదు అంటే ఏదైనా మొక్కు మొక్కుకుని అది మనం చెల్లించకపోతే ఖచ్చితంగా దేవుడు కోపం వస్తుంది అని అంటారు కదా.
అలా చెప్పకపోతే నువ్వు తీర్చావు కదా, నీకు నియమం నిబద్ధత ఎక్కడుంది మరి? భగవంతుడికి ఇది ఇస్తారని నువ్వు అనుకున్నప్పుడు ఇవ్వాలి కదా, ఆ భయం పెడితే అయినా ఇస్తావని. అందుకని ముందు భయాన్ని వదిలేయండి అమ్మా. కొబ్బరికాయ కుళ్ళిపోయినంత మాత్రాన మన జీవితం ఏమీ తారుమారు అయిపోదు. ఆ కాయ పక్కకు పడేసి మా పీఠంలో రోజు కొట్టేటప్పుడు ఎప్పుడో అప్పుడు అలా కుళ్ళిపోతూనే ఉంటాయి. అందుకని మాకు ఇంతవరకు ఏం జరగలేదు, ఇది పక్క పడేసి కొత్తది కొడుతూ ఉంటాం. అలాగే మీరు కుళ్ళిపోయింది అడిగారు, పువ్వు.
నెక్స్ట్ ఆ క్వశ్చన్ అడగాల వద్దా అని ఆలోచిస్తున్నాను.
పువ్వు ఇవి కదా, ఏమీ సంబరపడక్కర్లేదు దానికి కూడా.
పువ్వు వస్తే అసలు ఎంత సంబరపడిపోతామో కదా.
ప్రకృతి సిద్ధంగా ఆ కొబ్బరికాయలో పువ్వు ఏర్పడింది, అది మీ దాకా వచ్చింది, కొట్టారు, పువ్వు వచ్చింది. పువ్వు వచ్చినంత మాత్రాన మనం మహారాజులం అయిపోము, కుళ్ళిపోయినంత మాత్రాన బంటులైపోము. ఇదైతే ఎందుకంటే మనకి ప్రతీది అన్నీ మంచే కావాలి. ఇప్పుడు చూడండి, గ్రహణం ఉంది, అది భౌగోళికంగా జరుగుతుంది గ్రహణం అనేది. మనం వద్దన్నా ఆగిపోతుందా? మరి దానికి భయపడ్డం ఎందుకు? అది జరగాలి. ఎందుకంటే సృష్టిలో గ్రహణం కూడా ఉందని మనం గ్రహించాలి. మనిషికి కష్టాలు ఉన్నాయి, సుఖాలు ఉన్నాయి, రాత్రి ఉంది, వెలుతురు ఉంది. ఎప్పుడూ వెలుతురే ఉండాలంటే సాధ్యమేనా? రాత్రిలో దొరికే సుఖం, నిద్ర, మరుపు, ఇవన్నీ ఉన్నాయి. చీకట్లో కూడా, కష్టాల్లో కూడా ఎన్నో సుఖాలు ఉంటాయి తెలుసుకోగలిగితే. అందుకని భయాల్ని పక్కకు పడేయండి. కొబ్బరికాయ కుళ్ళినా ఏమైపోదు, పువ్వు వచ్చినా ఏమీ అయిపోదు. ఇలాంటి అక్కర్లేని విషయాలకు భయపడిపోతూ అడుగు అడుగున, ఇప్పుడు కొబ్బరికాయ కుళ్ళిపోయింది ఓ మొక్కు, కొబ్బరి పువ్వు వచ్చింది ఒక మొక్కు. చూడండి, ఇదంతా అక్కర్లేకుండా మీకు మీరేం చేసుకుంటున్నారు? అసలు భగవతత్వాన్ని వదిలేసి ఆ భగవంతుడినే ఎటో తీసుకెళ్ళిపోతున్నాం మనం. మన ఇష్టం, మన ఇష్టం వచ్చినట్టు ఆడేవాడు భగవంతుడు కాదమ్మా. భగవంతుడికి ఆగ్రహం ఉండదు, ఎందుకంటే అవన్నిటినీ ఆయన జయించేశాడు కాబట్టి భగవంతుడు అయ్యాడు అనేది గ్రహించండి.
జైన్ ఉన్నతమైన స్థానం.
అక్కడ కాకపోతే దాన్ని ఏమంటారు, ప్రహ్లాదుడు అంతటి వాడు జపం చేసే ఉగ్ర రూపంలో వచ్చి హిరణ్యకశిపుడిని సంహరించాడంటే ఆయన భక్తికి మెచ్చి. అక్కడ మీరు ఒకటి గమనించలా, ఆయన భక్తుణ్ణి హిరణ్యకశిపుడు ఎంత హింసించాడండి. చిన్న కుర్రాడిని పాముల మధ్యలో కూర్చోబెట్టాడు, కొండ మించి పడేశాడు, అగ్నిలో పడేశాడు. అయినా కూడా పాపం కాపాడుకుంటూ వచ్చాడు శ్రీహరి. ఇంకా ఆ సమయంలో కూడా ఆయన సంహరించకపోతే ఇంకా ఎన్ని బాధలు పెడతాడో. అప్పుడు కదా నువ్వు రా, నువ్వు భగవంతుడు ఉన్నాడు అని చూపించడానికి, మనకి తెలియడానికి, నువ్వు భక్తితో పిలిస్తే నేను వచ్చి నీ కోసం ఏదైనా చేస్తానని చెప్పడానికి ప్రహ్లాదు ఉదాహరణ. భగవంతుణ్ణి పిలవడానికి భయపడలా, కొబ్బరికాయ కుళ్ళిందా అని అడగలా, భక్తిగా త్రికరణ శుద్ధిగా. మరి ఇన్ని పారాయణలు చేస్తున్నాం కదమ్మా మనం, ఇన్ని పారాయణలు చేస్తున్నాం, ఇన్ని పూజలు చేస్తున్నాం, ఇన్ని మొక్కులు, మరి ఎందుకు మన కోరికలు తీరడం లేదు? ఒక్కసారి ఆలోచించారా?
నిజం. ఎందుకని?
త్రికరణములు శుద్ధి లేకపోవడం. మాలో కూడా లేకపోవచ్చు, ఏదో ఒక గుణం శుద్ధి లేకపోవచ్చు. త్రికరణాలు శుద్ధిగా అడిగితే భగవంతుడు పలుకుతాడు. కొబ్బరికాయ కొట్టినంత మాత్రానో, పువ్వు వచ్చినంత మాత్రానో, కుళ్ళిపోయినంత మాత్రం అవన్నీ ప్రాథమికం. భగవతత్వం అంటే చాలా ఉంది తెలుసుకోవడానికి. భగవంతుణ్ణి ముందు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అందుకే మనకి పూజ పెట్టింది కూడా అమ్మ, ఒక్కొక్క ఉపచారం చేస్తూ ఆ ఉపచారంలో ఉండే భగవత్ లక్షణాన్ని, భగవత్ తత్వాన్ని తెలుసుకోవాలి. ధూపం ఎందుకు వేస్తున్నాం, దీపం ఎందుకు వెలిగిస్తున్నాం, నివేదన ఎందుకు చేస్తున్నాం, స్నానం ఎందుకు చేయిస్తున్నాం, వస్త్రాలు ఎందుకు సమర్పిస్తున్నాం, ఇవన్నీ కూడా ఈ ఉపచారాలన్నీ కూడా ఆంతర్యం ఏంటి, అవి చేస్తూ అసలైన భగవతత్వానికి చేరువవ్వాలి తప్ప ఎప్పుడు ఎల్కేజీలోనే ఉంటాం, నర్సరీలో కొబ్బరికాయల దగ్గరే ఆగిపోతాం.
ఫైన్.
ఏ నూనె వేయాలి, ఎన్ని ఒత్తులు వేయాలి, ఎన్ని దీపాలు పెట్టాలి, ఇవి పరిహారం చేస్తే ఇంత మనం ఏం చేస్తామమ్మా?
ఉదాహరణ నేను కూడా, పోనీ మీతో పాటు నేను కూడా కుడితిలో పడ్డ ఎలకలాగా కుడితిలోనే తిరుగుతాం.
అందులోనే ఉంటాయి.
ఎందుకంటే మనకు బయటికి రావాలని ఉండదు.
ఆ చట్రంలో ఇరుక్కుపోయాం.
కానీ అమ్మ ఏం చెప్పింది? సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత. నువ్వు సంసారం అనే బురదలో ఉన్నావురా, నిన్ను ఉద్ధరించడానికి నేనున్నాను అంటాం. అబ్బే ఆ బురద పట్టుకునే ఉంటాం మనం. ఎలా ఉండమంది? ఆ బురదలో ఉండి కూడా ఒక కమలంలా వికసించు. నువ్వు కమలంలా ఎప్పుడైతే వికసిస్తావో నీ వెంటే నేను ఉంటా. అందుకే నిన్ను ఉద్ధరించడానికే నేనున్నా. మనకి ఉద్ధరణ అక్కర్లే. మనకి ఎంతసేపు ఏం కావాలి? మన పిల్లలు డిగ్రీలు చదవాలి, ఉద్యోగం చేయాలి, మనం పుట్టింది ఎందుకు ఉండాలి, ఇవి కూడా ఉండాలి. ఎందుకంటే యుగధర్మాలు, భుక్తి కావాలి.
ధర్మాలని అవును.
మరి అన్నం ఎవరు పెడతారని మీరు అడగచ్చు, కరెక్ట్, ఉండాలి. పిల్లలు చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, వాటితో పాటు మన ధర్మాన్ని కూడా తెలుసుకోవాలి. మనం ఎందుకు పుట్టామో ప్రతి మనిషి తెలుసుకోవాలి. ఇలా తెలుసుకున్న రోజుని ఈ అపోహలు, భయాలు, ఇది చేయకూడదు, అది చేయకూడదు, ఆడవాళ్ళు చేయొచ్చా, మగవాళ్ళు చేయొచ్చా, ఆ పూజ, ఈ గ్రహణం, ఇది, ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళకే సమాధానాలు దొరికేస్తాయి.
నిజమే.
అందుకని ఆలోచన మొదలు పెట్టండి పెద్దగా, థింక్ బిగ్. భగవంతుడి విషయంలో కూడా థింక్ బిగ్, పెద్దగా ఆలోచించడం నేర్చుకోండి. ఎప్పుడైతే పెద్దగా ఆలోచిస్తావు, ఎందుకంటే సూక్ష్మంగా ఉంటాడు కాబట్టి పెద్దగా ఆలోచించాలి. నీవార శోకవర్తన్వే పీతాభాసచనోపమాతస్య శిఖాయా మధ్యే పరమాత్మ వ్యవస్థిత. నీవారములలో ఆ చివరి ఎంతున్నాడో అంతున్నాడంట బ్రహ్మ, పరబ్రహ్మ. ఆయన్ని చూడాలంటే మనం ఎంత సూక్ష్మంగా మారాలి. అందుకని కొబ్బరికాయల దగ్గర, దీపాల దగ్గర, పూజల దగ్గర, పారాయణల దగ్గర ఇవన్నీ చేస్తూ ఆగిపోకుండా ఏదైనా జరిగితే ఏదో ప్రమాదం ముంచుకొస్తుందనే భావన లేకుండా ఇవి చేయాలి.
ముందుకు వెళ్ళి
ఇవి చేస్తూ చక్కగా భగవంతుడి యొక్క తత్వాన్ని పట్టుకునే ప్రయత్నం చేద్దాము.
అంటే ప్రతినిత్యం ఇంట్లో వాడుకునే వస్తువుల దగ్గర నుంచి పూజ చేసుకునే వరకు కూడా అన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. అందులో రోలు రోకలి గురించి కొంతమంది కమెంట్స్లో అడిగారు, ఖచ్చితంగా ఇంట్లో ఉండాలా, ఉంటే ఎక్కడ మేము వాటిని పెట్టాలి? కొంతమంది వంటగదిలో పెడుతుంటారు, కొంతమంది ఎప్పుడు ఇంకా వాడము అని అనుకుంటే పూజా మందిరం పక్కన పెడుతుంటారు, కొంతమంది లేదంటే పక్కన పెట్టేస్తూ ఉంటారు, ఇంకా కనీసం ఎప్పుడో అవసరమైతే తప్ప తీయని పరిస్థితి. కొంతమంది అయితే చక్కగా పూజ చేయడం కూడా నేను చూశాను. అంటే వాటి విశిష్టత ఏంటి, ఎందుకు మన పూర్వీకులు వాటిని తీసుకొచ్చారు, వాటి వల్ల మనకేమైనా ఉపయోగాలు ఉన్నాయా? నూరుకోవడం ఇవన్నీ ఓకే, కానీ దైవిక పరంగా చూస్తే వాటి వల్ల ఉపయోగాలు మాట్లాడదాం.
చరాచర జగన్నాథ చక్రరాజనికేతన శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రోలు రోకలి ముందు అసలు దీనివల్ల ఉపయోగాలు తెలుసుకుందాం అమ్మా. ఇప్పుడు జనరేషన్ మర్చిపోతున్నారు. మనకి మిక్సీలు అలవాటైపోయి ఈ రోలు రోకలి యొక్క గొప్పతనం ఏంటో తెలుసా? మనకి మిక్సీ ఏం చేస్తుందమ్మా, కట్ చేస్తుంది, లోపల ఉండే బ్లేడు ముక్కలు ముక్కల కింద కోసేస్తుంది. ఒక మెటల్లో అది పొడైపోతూ ఉంటుంది.
అవును.
ఇక్కడ ఆ దంచుతున్నప్పుడు ఏవి కూడా ఒకటేసారి మెత్తగా అయిపోవు, పలుకు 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 దాని యొక్క గుణాలన్నీ కూడా పాడవకుండా, ఏ పదార్థానికి ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క గుణం, ఒక్కొక్క ఫ్లేవర్ ఉంటాయి. ఆ ఫ్లేవర్లు పాడవకుండా అలా దంచడంలో మంచి రుచి వచ్చి, గోంగూర పచ్చడి నేను చేస్తానమ్మా, మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోతుంది. అదే మీరు రుబ్బండి, ఆకు బాగుంటుంది.
అవును,
అది ఏముంది, మిక్సీలో వేసేసరికి ఒకసారి బర్రమదా అంటే అది ఏమైంది, మొత్తం అన్నీ మెత్తగా అయిపోతాయి. అంటే అదొక పైగా లోహంతో కలిపి ఉంది. ఇక్కడ ఏంటి, రాయి, రాయి ఆ చెక్కదో లేకపోతే రుబ్బురోలు అయితే అదో, ఇట్లా పదార్థాల్లో ఉండేటటువంటి గుణాలని పాడు చేయకుండా మనకి ఎలా అలాగే అందించేటటువంటి పెద్ద పనిముట్టు ఏదైనా ఉందంటే అది రోలు రోకలి. ఆరోగ్యానికి కూడా మంచిది, రుచిలో కూడా ఆ పచ్చళ్ళు కానీ పొడులు కానీ మంచి రుచి వస్తూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా కొబ్బరికాయ పచ్చడి తిన్నారా? ఎంత బాగుంటుందో అది.
చిన్నప్పుడైతే అమ్మ అందులోనే చేసేవాళ్ళు అన్ని రోటి పచ్చళ్ళు ప్రత్యేకం.
ఇప్పుడు దంచుతుంటే మీకు పూర్తిగా అది మెత్తగా అయిపోదు పచ్చడి, బాగుంటుంది అంతే. కొంచెం క్రిస్పీగా బాగుంటుంది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇదేదో రుచుల గురించి చెప్పాలని కాదు, దాని గొప్పదనం అలా ఉంటుందన్నమాట. రుచి ఆ మిక్సీలో మనకి రాదు, కానీ ఇప్పుడున్న వ్యవస్థకి పాపం తప్పదు. ఊరికే మనం ఆ పాత రోజులు గుర్తు చేసుకుంటున్నాం మళ్ళీ కాబట్టి గుర్తు చేశాను అంతే. ఇక ఇంట్లో ఉండాలా, వాటి విశిష్టత ఏంటి, ఇది ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన విషయం. రోలు గౌరీ స్వరూపము. ఈ రుబ్బు రోలు, రుబ్బు రాయి ఉంటుంది కదమ్మా, దాన్ని శివుడి కింద మా చిన్నప్పుడు మా అమ్మమ్మ రోజు పొద్దున్నే కడిగి నీళ్లు పోసి కడిగి బొట్టు పెట్టి పువ్వులు పెట్టి చేసేది. మా అమ్మగారు కూడా మొన్న మొన్నటి వరకు కూడా మా ఇంట్లో ఇప్పటికీ ఉన్నాయి. ఒకటైతే మీరు ఎప్పుడైనా విన్నారో లేదో, రాచిప్ప అంటారు. రాచిప్ప దాని పేరే, అంటే మా వాడికి మా ఆంధ్రాలో రాచిప్ప అనేవారు. ఆ రాచిప్పలు ఇట్లా భూమిలో పాతేసి ఉంటాయి. ఆ దాంట్లో కొంచెం ఉప్పు నూరుకునేవి, ఇంకా అలాంటివి కొన్ని ఈ రాచిప్పల్లో ఉప్పు పోసి పెట్టుకునేవారు. ఎన్ని సంవత్సరాలైనా ఆ ఉప్పు మామూలుగా మనకి తడి తగులుతూ ఉంటుంది, రాచిప్పలో పోసింది బాగుంటుంది, పాడవదు. రాచిప్పలో పులుసు పెట్టేవారమ్మా, అది గిన్నెలా ఉంటుంది రాయిది. అసలు ఆ పులుసు పెడితే పొయ్యి మీద ఎంత బాగుండేదో, నా దగ్గర ఉంది ఇంకా.
మంచి ఫ్లేవర్స్. అవును, రుచులు అలాగే ఉంటాయి పాడవకుండా.
ఉంటాయి. దాని అంటే ఔషధీయ గుణం ఆ రాయిలో మరిగి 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 ఇవన్నీ కూడా అంటే రుచులకు సంబంధించినవి, అంటే ఆహారానికి సంబంధించినవి కాబట్టి రుచులు కూడా చెప్పుకోవాలి. ప్రత్యేకించి రోలు రోకలి గౌరీదేవి యొక్క స్వరూపము. వాటిని కాలితో తన్నడం కానీ, వాటి మీద కూర్చోవడం కానీ, ఎక్కడ పడితే అక్కడ చీపుర్లు తగిలేలా పెట్టడం కానీ, బాల్కనీలో పడేసి చీపురు ఇలా కడగడం కానీ ఇలాంటివి చేయకూడదు. ఈ రోలు రోకలి గురువారం శుక్రవారం సమయాల్లో తెచ్చుకుంటారు. తెచ్చుకున్నాక కూడా చక్కగా వాటిని కడిగి పసుపు రాసి బొట్టు పెట్టి దానికి వినాయక పూజ చేస్తారు తెలుసమ్మా.
చేసి పూజ చేసి, ఎందుకంటే చెప్పాను కదమ్మా, మన ఆహారమే మన శరీరము, మన మనస్సు, మన బుద్ధి. అంత గౌరవం ఇచ్చేవారు కాబట్టి పూర్వీకులందరూ అంత ఆరోగ్యంగా ఉన్నారు. కాళ్ళు పెట్టి తన్నడం ఇలాంటివి చేయకుండా అవకాశం ఉంటే చక్కగా తెచ్చి పెట్టుకోండి. ఇప్పుడు అంతా వింటేజ్ అంటున్నారు కదమ్మా,
నిజమమ్మ, ఇప్పుడు మళ్ళీ వచ్చాయి కూడా పాతకాలం వంటలు, రోటి పచ్చళ్ళు ఫేమస్ అని చెప్పి మళ్ళీ తెచ్చుకుని పెట్టుకుంటున్నారు ఇంట్లో.
వచ్చాయి తెచ్చుకుంటున్నారు చక్కగా. చూడండమ్మా, అలాంటివి దంచడం వల్ల ఈ రోకళ్ళు ఈ చేతులు ఇలా ఇలా ఆడి, పూర్వం ఎవరికి స్పాండిలైటిస్ ఉందమ్మా? ఇట్లా దంచడం వల్ల ఎంత ఎక్సర్సైజ్ అయ్యేది.
ఇప్పుడు ఓన్లీ పెళ్ళిళ్ళప్పుడు పసుపు దంచేటప్పుడు మాత్రమే అవి రెంట్కి తెచ్చుకుంటున్నాం.
తెచ్చుకుంటున్నాం. అది కూడా ఇప్పుడు చూసారా, పసుపు దంచడం అంటే ఆ శుభానికి సంకేతంగా ఆ రోలు రోకల్ని మనం వాడతాము. దానికి పసుపు కొమ్ము కడతారు, పెళ్లి కూతురుని చేసినప్పుడు దానికి అలంకరిస్తారు, పసుపు కొమ్ము కడతారు, పసుపు రాసి బొట్టు పెడతారు. అంటే గౌరీదేవి యొక్క స్వరూపము రోలు రోకలి. అందుకని ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా వాడుకోండి, ఎందుకంటే ఇంక మళ్ళీ దొరకవు. పూర్వం అయితే దొరకవమ్మా, అవి రాతితో చేసినవే శ్రేష్టం. ఇప్పుడు చాలా వస్తున్నాయి పాలరాయి ఇవని ఇవని అవని కాదమ్మా, ఆ రాయి మీద దంచుతూ ఉంటేనే దాని రుచి, ఆ రాయి మీద అరగదీస్తూ ఉంటే దాని రుచి. అందుకని ఆ రాతివి మాత్రం మీ దగ్గర ఉంటే భద్రపరచుకోండి. అంటే కొన్ని రోజులకి మీ పిల్లలకి మ్యూజియంలో పెట్టి చూపించచ్చు అన్నట్టు. అంటే ఆ పాతవి మళ్ళీ వచ్చి వాడుకుంటే ఇంకా మంచిది. ఇది ఒకవేళ మీ ఇంట్లో ఉంచితే మాత్రము భక్తి శ్రద్ధలతో పూజ చేయండి. వాడుకోపోయినా నేను ఎక్కడ పెట్టాలి అని చాలా మందికి డౌట్ వస్తుంది.
ఎక్కడ అనేది, ఎందుకంటే కొంతమంది కౌంటర్ పైన, ఇప్పుడు వంట గట్టు పైన ఇన్బిల్ట్ చేయించుకుంటున్నారమ్మ.
చిన్నవి వస్తున్నాయమ్మా ఇప్పుడు, చేయించుకుంటున్నారు.
కొత్తగా ఇల్లు కట్టుకునేటప్పుడే ఒక వైపుకి చేయించుకుంటున్నారు స్టవ్ పక్కనే.
పక్కన
కొంతమంది ఏమో చిన్నదైనా తెచ్చుకుని పక్కన పెడుతూ ఉన్నారు. మీరు అన్నట్టు గురువారం శుక్రవారం పూజ చేస్తారమ్మ.
పూజ చేస్తారు. అటు తూర్పు ఆగ్నేయంలో కానీ ఇటు నైరుతి మూల కానీ ఉండాలి. అంటే దాన్ని పెట్టే వాస్తు ఎక్కడంటే నైరుతి కానీ తూర్పు ఆగ్నేయంలో కానీ ఉండొచ్చు. అంటే ఇటు ఈశాన్యం ఉత్తరం బరువు ఉండకూడదు, ఎందుకంటే రోళ్ళు రోకళ్ళు బరువు ఉంటాయి కదమ్మా, దాని ప్లేసు అక్కడ పెట్టుకోవడమే మంచిది. పెద్ద పెద్దవి కాకపోయినా ఓ చిన్న రోల్ కొనుక్కొని దాంట్లో ఒకసారి మీరు చూడండి, పచ్చడి చేసేసి కడిగేసి దాని పక్కకు బోర్లు ఇచ్చి పడేయడం కాకుండా దగ్గర దానికి ఒక పువ్వో పుష్పమో పెట్టి ఒక బొట్టు పెట్టి ఇలాంటివి ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఇదే అమ్మా. మన ధర్మం ఎంత గొప్పతో అర్థమైందా? రాయిలో దేవుణ్ణి చూస్తాం, ఆకులో దేవుణ్ణి చూస్తాం, చెట్టులో దేవుణ్ణి చూస్తాం, పువ్వులో దేవుణ్ణి చూస్తాం. అంటే మన సంస్కారం మన శ్రద్ధ అలా ఉండేది కాబట్టే వాళ్ళంత సమృద్ధిగా పూర్వీకులు అంత సుఖ సంతోషాలతో ఉన్న దాంట్లో తృప్తిగా. అంటే నిన్ను కొలమానం డబ్బులే కాదు కదమ్మా, అక్కడి సంతానం, ఇవన్నీ కూడా ఐశ్వర్యాలే కదమ్మా.
ఇవన్నీ కూడా ఐశ్వర్యం కిందకే వస్తాయి కదా.
వీటన్నిటితో ఉండే, ఎందుకంటే ప్రతిదానికి విలువ ఇచ్చేవారు వాళ్ళు. మనం కూడా అలాంటి వ్యవస్థలోకి మళ్ళీ రావాలనేదే నా తపన. అందుకే నేను పూజలు తక్కువ ఖర్చులో చేసుకోండి అని చెప్పేది. ఎందుకే పూర్వీకులు ఎవ్వరూ ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టి చేయలేదమ్మా.
అఫ్కోర్స్ అప్పుడు రూపాయి విలువ ఇప్పుడు 100 1000 అయి ఉండొచ్చు, అయినా కూడా అంత ఖర్చు పెట్టాల్సిన పనేమి, ఖర్చులు పెట్టేసి మితిమీరి ఖర్చులు పెట్టి పూజలు చేయాల్సిన పని లేదు. ఇది కూడా మన పూర్వీకుల్ని అనుక్షణం మన గుర్తు చేస్తూ ఉంటాయి కదా. ఆ రోలు రోకలు చూడగానే మన పూర్వీకులు గుర్తొస్తూ ఉంటారు, అరే మా అమ్మమ్మ ఇలా చేసేది, మా నాయ పిల్లలకి చెప్తామమ్మా. అందుకని అన్ని స్మృతులు అమ్మా, ఇవన్నీ పురాతనమైనటువంటి స్మృతులు, అలాగే భగవత్ స్వరూపాలు. ఒక్కొక్క పనిముట్టు ఒక్కొక్క భగవత్ స్వరూపం. అందుకని చక్కగా రోలు రోకల్ని గౌరవించండి. కొత్తది తెచ్చుకునేలా ఉంటే, ఇప్పుడు నేను చెప్పాను మీరు ఏదో చిన్నది కొనుక్కోవచ్చు, గురువారం కానీ శుక్రవారం కానీ ఇంటికి తెచ్చుకోండి, దాన్ని చక్కగా పూజ చేసుకోండి. పూజ చేసుకున్న తర్వాతే ప్రారంభించండి. కొంతమంది ఉండ్రాళ్ళు కూడా చేసి నైవేద్యం పెడతారు.
అవును, పెడతారు ఫస్ట్ వచ్చినప్పుడు.
ఉండ్రాళ్ళు వేసి ముందు తిరగల్లో ఇలా తిప్పుతారు కూడా అమ్మా, తిప్పుతారు. అంటే చెప్తున్నాను కదమ్మా, ప్రతిదీ భగవతత్వం. ఇదే భగవతత్వం అంటే. ఉపాసన అంటే ఏంటి తెలుసా అమ్మా? రాయిలో రప్పలో మనిషిలో అన్నిటిలో అమ్మని చూడడం ఉపాసన. ఉపాసన అంటే ఏదో పెద్ద ప్రత్యేకత, అదేదో పెద్ద బిరుదు, లేదా యజ్ఞయాగాది క్రతువులతో పాటు హోమాలు, ఇవన్నీ ఎందుకు అంటే ప్రతి జీవిలోనూ ప్రతి మనిషిలోనూ ఆ భగవంతుని, ఆ అమ్మని చూసి ఆ అమ్మ ప్రేమతత్వాన్ని మనం పెంపొందించుకుంటూ ఉండడం. ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు అమ్మవారు నాకు కనిపిస్తావు, నిన్ను తిట్టగలవా? నీతో పోట్లాడగలవా? అమ్మని చూడగానే ఏమవుతుంది? భక్తి, శ్రద్ధ, ప్రేమ వస్తాయి. అలా అందరితోటి స్నేహంగా ఉండడం అలవాటు అవుతుంది. ఇదంతా కూడా ప్రేమతత్వం. ఇక్కడ కూడా అదే కదా, ఆ వస్తువుని ఎంతో జాగ్రత్తగా చూడడం. లక్ష్మి అంటేనే లక్ష్యం, ఎంతో లక్ష్యంగా చూడడం. ఎప్పుడైతే లక్ష్యంగా చూడడం మొదలు పెడతామో మనం వాడే వస్తువుని లక్ష్మి నడుచుకుంటూ ఇంటికి వస్తుంది. కానీ ఇలాంటి ఉంటే మాత్రం శ్రద్ధగా వాడుకోండి. చీపురు తగిలేలా పెట్టద్దు, కాళ్ళతో తన్నద్దు, దాని మీద కూర్చోవద్దు, కడిగే ప్లేసుల్లో పెట్టద్దు. చక్కగా ఈరోజు వీలు కాకపోతే శుక్రవారం నాడైనా శుభ్రంగా కడిగి బొట్టు పెట్టి ఓ బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి దానికి కూడా. ఎందుకంటే వాటికి కూడా ఆకలి తీరాలి కదా, గౌరీ అమ్మవారు కదా, ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.